స స గ గ గ మ మ ప ప ప ని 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 స స ని ప మ గ స స స గ గ గ మ మ ప ప ప ని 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 స ని ప.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.
Andhra Pradesh medical and sales representatives union సమ్మెకు పిలుపునిచ్చారు. సేల్స్ ప్రమోషన్ ఉద్యోగులకు వర్తించే ఎస్పీఈ చట్టాన్ని యథాతథంగా అమలు చేయాలని కోరారు. నిర్దిష్టమైన పని విధానాలను రూపొందించి అమలు చేయాలన్నారు. మందుల ధరలు తగ్గించాలి. అదేవిధంగా మందులు, వైద్య పరికరాలపై జీఎస్టీ ఎత్తివేయాలన్నారు. వ్యక్తిగత గోప్యతకు ఆటంకం కలిగిస్తున్న డిజిటల్ విధానాలను మరియు ట్రాకింగ్ను ఆపాలన్నారు. నకిలీ నాసిరకం మందులను అరికట్టాలని, అదేవిధంగా మందుల రంగంలో ప్రభుత్వ కంపెనీలను పునరుద్ధరించాలన్నారు. పని ప్రదేశాల్లో ఎటువంటి అడ్డంకులు లేకుండా పనిచేసుకునే వీలు కల్పించాలని కోరారు. సేల్స్ ఆధారిత వేధింపులు, క్రమశిక్షణ చర్యలను ఆపాలంటూ ఆంధ్రప్రదేశ్ మెడికల్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ యూనియన్లు స్థానిక కలెక్టరేట్ వద్ద సమ్మెలో పాల్గొన్నారు. వీరి సమ్మెకు సిఐటియు నాయకులు మద్దతు పలికారు.
రాష్ట్ర వ్యాపి దేశవ్యాప్తంగా మెడికల్ రిప్రజెంటేటివ్లందరూ సంఘటితమై ఒకరోజు సమ్మెను నిర్వహిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన డిమాండ్లు కొన్ని ఉన్నాయి, కంపెనీలకు సంబంధించిన డిమాండ్లు కొన్ని ఉన్నాయి. దేశవ్యాప్తంగా మెడికల్ రిప్రజెంటేటివ్కి కనీస వేతనం అమలు చేయాలి, సేల్స్ ప్రమోషన్ యాక్ట్ని తిరిగి పునరుద్ధరించాలి, కార్మిక చట్టాల సవరణని రద్దు చేయాలి, మందుల యొక్క ధరల్ని, పరికరాల యొక్క ధరలను తగ్గించాలి, అట్లాగే మందుల మీద వేస్తున్న జీఎస్టీ పన్నుల్ని రద్దు చేయాలి, సవరించాలి. డిమాండ్ మీద దేశవ్యాప్తంగా అనేక సందర్భాలు ఆందోళన చేసి ప్రభుత్వము, మేనేజ్మెంటు స్పందించిన పక్షాలు అనివార్యంగా ఈరోజు ఒకరోజు సమ్మెకు దిగటం జరిగింది. ఈ సమ్మె వల్ల ఏర్పడిన అసౌకర్యానికి కారణం మెడికల్ రిప్రజెంటేటివ్లు కాదు, కేంద్ర ప్రభుత్వం, కంపెనీలు. ఇప్పటికైనా కంపెనీలు, కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి మెడికల్ రిప్రజెంటేటివ్ల యొక్క న్యాయసమ్మతమైన కోరికలను పరిష్కారం చేయకపోతే రాబోయే కాలంలో మరిన్ని ఉద్యమాలు ఉధృతం అవుతాయని ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తున్న ఏపీఎంఎస్ఆర్యూకి అభినందన తెలియజేస్తూ తక్షణమే కేంద్ర ప్రభుత్వం, కంపెనీలు జోక్యం చేసుకుని న్యాయసమ్మతమైన డిమాండ్ పరిష్కరించాలని కోరుతా ఉన్నాం.
నా పేరు చిరంజీవి. నేను ఆంధ్రప్రదేశ్ మెడికల్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ ఒంగోలు శాఖ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు డిసెంబర్ ఇరవై తారీఖున ఎఫ్ఎంఆర్ఐ ఆల్ ఇండియా ఫెడరేషన్ పిలుపు మేరకు మేము దేశవ్యాప్త ఒక్కరోజు సమ్మెలో పాల్గొంటున్నాము. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా యొక్క న్యాయమైన డిమాండ్లతో పాటు ప్రజలకు సంబంధించి ఉపయోగపడే డిమాండ్లు కూడా ఈ సమ్మెలో చేర్చడమైంది. ఒకటి, మందులు మందుల పరికరాలపై జిఎస్టీ ఏదైతే ఉందో అది ఎత్తివేయాలి. ప్రభుత్వ రంగ ఫార్మా కంపెనీలను పునరుద్ధరించాలి, వ్యాక్సిన్ కంపెనీలను పునరుద్ధరించాలి, అట్లానే నకిలీ నాసిరక మందులు అరికట్టాలి, కార్మిక చట్టాలు ఏవైతే సవరణ చేస్తానో ఆ సవరణ వెంటనే ఆపాలి. ఈ రోజు ఫార్మా రంగం తీసుకుంటే దాదాపు మూడు లక్షల కోట్ల టర్నోవర్ కలిగిన ఫార్మా ఇండస్ట్రీలో ఈ రోజు దానికంటూ ఒక సపరేట్ మినిస్ట్రీ లేదు, పెట్రోలియం శాఖతోటి సంబంధించి ఉంది. ఈ ఫార్మాలో ప్రజలకు సంబంధించి తీసుకోవాల్సిన నిర్ణయాలు చాలా అవసరం. వాళ్ళకి ఈరోజు తీవ్రమైన మెడికల్ ఎక్స్పెన్సెస్ పడి భారంతో ప్రజలు ఇబ్బందులు పడతాం. మేము ప్రైవేటు కంపెనీలో పనిచేస్తున్నప్పటికి కూడా ప్రజలకు మందులు మందుల ధరలు అందుబాటులో ఉండాలనేది మా యొక్క న్యాయమైన డిమాండ్. ఇది ఈ ఈ డిమాండ్స్తో పాటు మా డిమాండ్స్ ఏదైతే ఉందో ఎస్పీ యాక్ట్ని అమలు చేయాలనేది, అట్లానే మేము రకరకాల పరిసరాల్లో పనిచేస్తూ ఉంటాము. మా మీద నిఘా అనేది ఈ మధ్యకాలంలో సర్వేలెన్స్ అనేది అది ఎక్కువ తీవ్రతం చేస్తున్నారు. ఆ కంపెనీ అన్ని కూడా సర్వేలెన్స్ ఇమీడియట్గా ఆపివేయాలి. మమ్మల్ని హైలీ స్కిల్ వర్కర్స్గా గుర్తించి ఇరవై ఆరు వేల రూపాయల వేతనాన్ని అడుగుతున్నాము. మేము డాక్టర్స్కి సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తాము, అట్లానే కొన్ని యాప్స్లో వర్క్ చేస్తుంటాము, మేము డిఫరెంట్ ఏరియాస్కి ట్రావెలింగ్ చేస్తుంటాము. ఇన్ని పనులు చేస్తున్నప్పుడు కూడా మమ్మల్ని హైలీ స్కిల్ వర్కర్స్గా గుర్తించట్లేదు. రాష్ట్ర ప్రభుత్వము వేజ్ బోర్డుని నియమించలేదు, నియమించినా దానికి గురించి చర్చించడం జరగలేదు కామ్రేడ్. కాబట్టి ఇవన్నీ డిమాండ్లన్నీ నెరవేరాలని ఈరోజు దేశవ్యాప్త ఒక్కరోజు సమ్మెను మేము పాల్గొన్నాము. ధన్యవాదాలు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.